Hi everybody, welcome to Honey Stories. నేను మీ లక్ష్మి. వశిష్ఠ the beast 100 episode యార్. వెనకే కారులో ఫాలో చేస్తూ వెళ్తున్నారు వీళ్ళంతా. ఇంకో 1 వీక్లో బుజ్జి బంగారం మన మధ్యకు వచ్చేస్తుంది అని హ్యాపీగా చెప్తూ మురిసింది ప్రజ్ఞ. మీ ఇద్దరు ఒకటే నన్ను గెంటేరు కదా బయటకు అంది నవ్వుతూ స్నిగ్ధ. మరీ అంత క్రుయల్టీ మాకు లేదు మేడం, ఇంట్లో ఏదో ఒక మూల నిలస్తాం కదా బుజ్జి అనగానే కిక్కిచ్చింది లోపల బుడ్డది. ఏ చూసావా బుజ్జి నా పార్టీ అంటూ నవ్వింది. అలకగా మొహం తిప్పింది స్నిగ్ధ. వీళ్ళ కేరింతలో వీళ్ళున్నారు. తనకు వచ్చే మృత్యు గురించి ఊహేలేక రయ్యమంటూ వేగంగా దూసుకొస్తూ క్యాబ్ని గట్టిగా డాష్ ఇచ్చి వెళ్ళింది లారీ. లారీ గుద్దిన ఫోర్స్కి క్యాబ్ పల్టీలు కొడుతూ డివైడ్ని బలంగా గుద్ది పప్పు కింద అయింది. వెనుకే వస్తున్న రౌడీ బ్యాచ్ అది చూసి హైఫై ఇచ్చుకున్నారు. రే నువ్వు వెళ్ళి చూడు, బ్రతికారో సచ్చారో అంటూ పొగరుగా చెప్పాడు. ఒకడు దిగి అందరూ గుమిగూడి ఉండగా క్రౌడ్ని తప్పించుకుని వెళ్ళాడు. జనం కార్ని చూస్తూ అయ్యో అందరూ చనిపోయారు పాపం అనుకుంటున్నారు. అది విని హ్యాపీగా ఫీల్ అవుతూ వెనక్కి వెళ్ళి అన్న అందరూ సఫా అంటూ వెలిగిపోతున్న మొహంతో చెప్పాడు. పదండి మేడంకి హ్యాపీ న్యూస్ చెప్పి పార్టీ చేసుకుందాం అంటూ వెళ్ళారు. అక్క అంటూ అరిచి నీకేం కాలేదు కదా అంటూ కంగారుగా పట్టుకుని తడుముతూ అడిగాడు ప్రజ్ఞ చెప్పేది కళ్ళ ముందు ఇమేజిన్ చేసుకున్న భరత్. అప్పుడు ఏమైనా అయితే ఎలా నీ కళ్ళ ముందు ఉండను కదా తమ్ముడు, టెన్షన్ పడకు అంది ప్రజ్ఞ. Thank God అంటూ ఊపిరి పీల్చుకున్నాడు భరత్. తన ముందు కూర్చున్న వశిష్ఠను చూసి నవ్విందామె. అలకగా చూస్తూ నవ్వకండి ఆంటీ అన్నాడు. ఎందుకంత ఉక్రోషం వసి అంటూ నవ్వింది. ఉక్రోషం కాదు, కడుపు మంట. ఇది సంతోషించే మ్యాటరే కదా, మరీ ఎందుకో అంత కడుపు మంట అంటూ వెటకారంగా అడిగింది ఆమె. ఎంత పెయిన్ ఫేస్ చేశానో నాకే తెలుసా ఆంటీ. అక్కడికి అడిగాను బుజ్జి నిజం చెప్పవే అంటే, ఆహా చచ్చినా నోరు తెరవలేదు దొంగ చచ్చింది అంటూ పళ్ళు నూరాడు. పక్కున నవ్వేసి భలే ఉడుక్కుంటున్నావని తను నీకు అబద్ధం కూడా చెప్పలేదు బేబీ ఫాదర్ ఎవరనేది, అందుకే కదా ఎంత కూల్గా ఉన్నా, లేకపోతే వంగదీసి గుద్దుదును అన్నాడు మొహం చిట్లించి. ఎనీవే కంగ్రాట్స్ వసి, మనసుకు నచ్చిన మగుని మ్యారేజ్ చేసుకున్నావు, నీ ఆదర్శ భావాలకు నా హ్యాట్సాప్ నాన్న. ఇప్పుడు అంటే తెలిసింది ప్రజ్ఞ వర్జిన్ అని, తను బిడ్డ తల్లిగానే యాక్సెప్ట్ చేశారు మీరు అందరూ, అది గ్రేట్ కదా. ఏమైనా వాసుదేవ్ ధైర్యాన్ని మెచ్చుకోవాలి. సోకాల్ సొసైటీ గురించి థింక్ చేయకుండా ఒక ఆడపిల్లకి అండగా నిలిచారు. మీ అమ్మ ఉందే రేర్ పీస్, తన స్థానంలో నేనున్నా అంత డేరింగ్ డెసిషన్ తీసుకోనని సిగ్గు లేకుండా చెప్తున్నా. నువ్వు చాలా లక్కీ వసి, అలాంటి పేరెంట్స్ని బిడ్డమే అయినందుకు అంది డాక్టర్. తన పేరెంట్స్ని అలా పొగుడుతుంటే గూస్ బంప్స్ వచ్చేసి రోమాలు నిక్కబొడుచుకున్నాయి వశిష్ఠకి. I know aunty, మా మామ్ డాడ్ బిడ్డగా పుట్టడం నిజంగానే లక్ అన్నాడు వెలిగిపోతున్న మొహంతో. తీరాయి కదా నీ డౌట్స్, ఇక వెళితే నా పని నేను చేసుకుంటా అంది నవ్వుతూ. ఆంటీ పొమ్మంటున్నారా, ఇది చాలా ఘోరం తెలుసా. హలో తెగ నటించేయకు, నువ్వు నీ వైఫ్ని తీసుకుని సండే లంచ్కి ఇంటికి రావాలి, లేకపోతే నా సంగతి తెలుసు కదా అంటూ బెదిరించింది డాక్టర్. ఇలాంటి రాకాస్తో అంకుల్ ఎలా వేగుతున్నాడో పాపం, ఆయనకు సన్మానం చేయొచ్చు అనుకుంటున్నా అన్నాడు బొగ్గను వేలు పెట్టుకుని ఉరిమి చూస్తూ.
కొత్తది మోత పాతది రోత అంట. నిన్నే కదా ఫస్ట్ నైట్ అయింది, కొద్ది రోజులాగు నిన్ను చూసి నేను సింపతి చూపిస్తా అందామె. హీ అంటూ పెదవులు సాగేసి నవ్వుతూ, నా డాల్ గోల్డ్, మీలా గోస్ట్ కాదు. అబ్బో, గోల్డ్ కాస్త గోస్ట్గా రూపాంతరం చెందుతుంది, ఎందుకంత తొందర సుందరవదన అని నవ్వింది. బిక్కమొఖం పెట్టి నిజంగానే టిపికల్ వైపుగా మారుతుందా? ఇది కదా మజాని నవ్వి. ఎవరో బిడ్డని తన బేబీగా పెంచి తన లైఫ్ని సాక్రిఫైస్ చేయాలని చూసిందంటే గోల్డ్ వసి. నీకు ఇన్ని అదృష్టాలుంటే నాకు కుళ్ళొచ్చేస్తుంది యంగ్ బాయ్ అందామె. చుప్పనాత ఆంటీ అని నవ్వి ఓకే బై thank you అంటూ లేచాడు. నీలాంబరి నువ్వు అనుకున్న దానికంటే 10 రెట్లు క్రుయాలిటీ మెంటాలిటీ ఉన్న లేడీ. బేబీ మ్యాటర్లో కేర్ఫుల్గా డీల్ చేయి గో అంది doctor. Vasishta son of the Vasudev, నా బంగారం షాడోను కూడా టచ్ చేయనివ్వను అన్నాడు గంభీరంగా. బెస్ట్ ఆఫ్ లక్ అంది నవ్వుతూ. బై ఆంటీ అని వెళ్ళాడు వసి. దీర్ఘంగా నిట్టూర్చి పేషెంట్ని చూడడంలో బిజీ అయింది. కార్ డ్రైవ్ చేస్తూ, డాల్ నువ్వు ఓన్లీ my బేబీవి, నైట్ నీతో ఇంటిమేట్ అయినప్పుడే డౌట్ వచ్చిందే, బట్ అప్పుడు అంత సీరియస్గా తీసుకోలేదు. బెడ్షీట్ మీద మార్క్ చూసాక నా డౌట్ నిజం అనిపించింది. ఆంటీ చెప్పాక ఫీల్ హ్యాపీ నో బంగారం, I'm so lucky రాని ఎంత సుగుణాల రాసి నా లైఫ్ పార్ట్నర్ అంటే నిజంగానే గర్వంగా ఉంది డాల్ అంటే వెలిగిపోతున్న ప్రజ్ఞమొహం కళ్ళ ముందు కదలాడి మురుచుకున్నాడు వశిష్ఠ. ఇంతకంటే క్లారిటీగా ఒక అమ్మాయి గురించి రాయకూడదు, మీకు అర్థమైంది కదా. ప్రజ్ఞ వర్జిన్ అనే డౌట్తో తన ఫ్యామిలీ డాక్టర్ని మీట్ అయ్యాడు వాసి. భరత్ తన అక్క పడిన బాధలను తలుచుకుని కన్నీళ్లు పెట్టుకుని, అంత ఘోరమైన యాక్సిడెంట్ సేవ్ అయ్యామంటే చాలా లక్కీ, అది తలుచుకుంటుంటే చాలా భయం వేస్తుంది అక్క అన్నాడు. నా లక్కీ అంటే మిన్ను తల్లికి ఆయుష్ దేవుడిచ్చాడనే చెప్పుకోవాలి భరత్ అని జరిగిన యాక్సిడెంట్ని గుర్తు చేసుకుంది ప్రజ్ఞ. పోలీసులు అంబులెన్స్ వచ్చి అతి కష్టం మీద ప్రజ్ఞని సిగ్నని బయటకు తీసి డ్రైవర్ని కూడా తీసుకొచ్చారు. కొన ఊపిరితో ఉన్న వాళ్ళని హుటాహుటిన హాస్పిటల్ తరలించారు. స్నిగ్ధ పరిస్థితి క్రిటికల్గా ఉండడంతో సిజరేన్ చేసి బేబీని బయటకు తీశారు డాక్టర్స్. ప్రజ్ఞకు తలకు గాయం అయింది, హ్యాండ్ ఇంజూర్ అయ్యి సర్జరీ చేశారు. డ్రైవర్ కాలు విరిగింది కానీ ప్రమాదం ఏమీ లేదు. బేబీని ఇంక్యుబేటర్లో పెట్టారు. ఆక్సిజన్ మాస్క్ మీద 2 రోజులు అతి కష్టం మీద ప్రాణాలు నిలుపుకుంది స్నిగ్ధ. ప్రజ్ఞని వీల్చైర్లో తీసుకొచ్చారు ఆమె దగ్గరకు. లాస్ట్ మినిట్లో ఉన్నారు, ఏమైనా ఉంటే మాట్లాడండి అని చెప్పారు డాక్టర్. నర్స్ బేబీని తన పక్కన పడుకోబెట్టి వెళ్ళింది. ప్రజ్ఞ ఏడుస్తుంటే చేయి పట్టుకుని ఫ్రెష్ చేస్తూ వద్దంటూ కళ్ళనీళ్ళతో సంజ్ఞ చేసి మాట కూడా భారంగా రావడంతో బేబీని జాగ్రత్తగా చూస్తావు కదూ, నాకు బేబీతో నీతో బ్రతకాలని చాలా ఆశగా ఉంది ప్రజ్ఞ, కానీ టైం లేదు అని బ్యాగ్ ఏది అని అడిగింది. ఏడుస్తూ అలా అనకు స్నిగ్ధ, నేను తట్టుకోలేక, ప్లీజ్ బుజ్జిని చూడు ఎంత ముద్దుగా తెల్లగా ఉందో అంది ప్రజ్ఞ.
నా బ్యాగ్ అని మరోసారి అడిగింది. పక్కనే ఉన్న బ్యాగ్ తీసిచ్చింది ప్రజ్ఞ. అతి కష్టం మీద బ్యాగ్ ఓపెన్ చేసి ఒక కీ ఇస్తూ, ఇది లాకర్ కీ బేబీ, నాకు ఇలా జరుగుతుందని ముందే తెలుసు. ఎస్ఎన్ ఠాగూర్ బలం ముందు నేను ఓడిపోయాను అంటూ కళ్ళనీళ్లు కార్చి, బేబీ గురించి వాళ్ళకు తెలియకూడదు, నీ బేబీగా పెంచు, నా ఆఖరి కోరిక అంది. అప్పటికే ప్రజ్ఞ బ్రెయిన్లో భారీ విస్ఫోటనం జరిగి మొత్తం అంతా బ్లాంక్గా మారిపోయి స్నిగ్ధ చెప్పే మాటలు బ్రెయిన్కి చేరలేదు. ఓన్లీ యశ్వంత్ దగ్గరే ఆగిపోయింది. ప్రజ్ఞ అని అతి కష్టంగా పిలిచి, నా కోరిక తీరుస్తావు కదూ అంది కళ్ళనీళ్ళతో. ఒంటి చేత్తో మిన్ను నెత్తుకుని గుండెలు హత్తుకుని, ఇక నా బిడ్డే స్నిగ్ధ అంది ఏడుస్తూ. యశ్వంత్ మదర్కి తెలియ అనే మాట పూర్తి కాకుండానే ప్రాణం వదిలేసింది స్నిగ్ధ. మిషన్ బ్రీఫ్ సౌండ్ అవడంతో బోర్ని ఏడ్చేసింది ప్రజ్ఞ. ప్రజ్ఞ ఏడుపుని విని నర్సు వాళ్ళు లోపలికి వచ్చారు. శూన్యంలోకి చూస్తున్న స్నిగ్ధ కళ్ళను మూసి క్లాత్ కప్పింది నర్స్. స్నిగ్ధ బాడీని క్రిమేషన్ చేయించి 3 డేస్ తర్వాత హాస్పిటల్ నుండి వెళ్ళింది బేబీని తీసుకుని ప్రజ్ఞ. అక్కడే ఉంటే బేబీకి ప్రమాదం అని చెన్నై బ్రాంచ్కి ట్రాన్స్ఫార్మ్ పెట్టుకుంది. ఫ్లాట్ సేల్ చేసిన మనీ తన పేరున డిపాజిట్ చేసింది స్నిగ్ధ. అవి బేబీవని వాటిని టచ్ చేయలేదు. చెన్నై వెళ్ళడానికి స్టేషన్కి బయలుదేరింది. రోడ్డు పక్కన స్పృహ లేకుండా పడి ఉన్న రాజ్యాన్ని చూసి డ్రైవర్ కారు ఆపు, ఎవరో పెద్ద ఆవిడ పడిపోయింది చూద్దామంది. ఎవరో ముష్టిదై ఉంటుంది మేడం అంటూ నిర్లక్ష్యంగా చెప్పాడు వాడు. ఏ ముష్టిదైతే మనిషే కదా ఆపు అంటూ కోపంగా అడిగి కిందకు దిగి వాటర్ ఇవ్వు అని తీసుకుని మొహం మీద చల్లింది ప్రజ్ఞ. దాహం దాహం అంటూ కలవరించింది రాజ్యం. వాటర్ పట్టించు అంటూ హూంకరించింది. వాడు మారు మాట్లాడకుండా రాజ్యం లేపి కూర్చోబెట్టి వాటర్ పట్టించాడు. ప్రాణం తప్పరిల్లి చల్లగా ఉండు బాబు అందామె. తేరిపారా చూడగా ఆమె అడుక్కునేది కాదని, ఏమైందమ్మా ఇక్కడ పడిపోయారు అంది ప్రజ్ఞ. ఏడుస్తూ తన కోడళ్ళు ఇంట్లోంచి గెంటేశారని చెప్పి భోజనం లేక బీపీ డౌన్ పడిపోయానని చెప్పింది రాజ్యం. బాధగా చూస్తూ నాతో వస్తావా, నా దగ్గర ఉందు గాని అని అడిగింది. ఆమెను చూస్తూ బాగా బ్రతికిన మనిషిలా ఉందని గ్రహించి, వస్తానమ్మా, తలదాచుకోవడానికి ఇంత నీడ దొరికితే చాలు అంది చెంగుతో కన్నీళ్లు తుడుచుకుంటూ. విచిత్రంగా చూస్తున్న డ్రైవర్ని చూసి కార్ స్టార్ట్ చేయి, చూసిన చాలు అని ఎక్కింది ప్రజ్ఞ. రాజ్యం అలా వాళ్ళ లైఫ్లోకి వచ్చింది. ఎక్కడికి వెళ్ళా ప్రజ్ఞని హేళన చేస్తూ ఉండేవారు, భర్త లేకుండా బిడ్డని కన్నదని. ప్రజ్ఞ అందాన్ని చూసి కొందరు ప్రేమ అంటే మరి కొందరు మరో విధంగా అడుగుతూ అవకాశం దొరికితే సొంతం చేసుకోవాలని ఆశగా చూసేవారు. ఎవరి మాటలను పట్టించుకోకుండా మిన్నునే ప్రపంచంగా బ్రతికింది. మళ్ళీ హైదరాబాద్ బ్రాంచ్కి పంపడంతో సంవత్సరం క్రితం వచ్చారు. చెన్నై బ్రాంచ్లో పూజ పరిచయం అయ్యి ఆత్మీయురాలుగా మారింది. ప్రజ్ఞను చూసి గౌరవంగా సెల్యూట్ చేశాడు భరత్. తమ్ము నాకు సెల్యూట్ చేస్తావేంటి అని కంగారు పడింది ప్రజ్ఞ.
లేదక్కా, నేను నీకు తోడబుట్టిన తమ్ముడిగా పుట్టడం నా అదృష్టం. నీ గురించి నేను ఐపీఎస్ చేశాను. స్నిగ్ధ చావుకు కారణమైన యశ్వంత్ని వదిలే ప్రసక్తే లేదు. నీ కష్టాలకు కన్నీళ్లకు వాడు సమాధానం చెప్పాల్సిందే అన్నాడు రౌద్రంగా భరత్. వద్దు భరత్, వాడు చాలా క్రూరుడు అంది కంగారుగా. నేను ఒక పోలీసుని, వాడు లాంటి క్రిమినల్స్ని ఆడుకోవడమే, ఇలాంటి వాటికి జడిసే డ్యూటీ చేయలేము అని. మిన్నుని నీ బేబీ కాదని బావగారికి చెప్పావా అక్క అని అడిగాడు. లేదంటూ తల ఊపి, బేబీ నాకు పుట్టింది కాదంటే దాన్ని అలక్ష్యం చేస్తే నేను స్నిగ్ధకిచ్చిన మాట తప్పుతాను. వాళ్ళు అంత ప్యూర్గా నీతో ఉన్నారు. నువ్వే నిజం దాస్తే బావ బాధపడతారు, చెప్పే అక్క అన్నాడు భరత్. అమ్మయ్య, సస్పెన్స్కి తెరపడింది. మిన్ను భరత్ మిస్టర్ వీడింది. మన స్టోరీలో హీరోయిన్ క్యారెక్టర్ ఎప్పుడూ హైలైట్గా ఉంటుందండి. ఫస్ట్లో కొంచెం సఫర్ అయినా సంతోషాలు ఎక్కువ ఉంటాయి. లైఫ్ అంటే అంతే కదండి, ఎప్పుడూ సంతోషాలే ఉండవు. బాధ, కష్టాలు, నష్టాలు అన్నీ ఉంటాయి. ఎక్కడో ఉంటారు లక్కీ పర్సన్స్. లైఫ్ అంటే వడ్డించిన విస్తర్లా, అన్నీ సమానంగా భరిస్తూ బ్యాలెన్స్ చేసుకోవాలి. నా స్టోరీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి కామెంట్ చేయండి, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి బడ్డీస్.